Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని ముధోల్ సిఐ మల్లేష్ అన్నారు. తానూరు మండలం కోలూరు గ్రామంలో ఎస్పీ జానకి షర్మిల ఆదేశాల మేరకు సిఐ మల్లేష్ ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. సరైన పత్రాలు లేని 55 ద్విచక్ర వాహనాలు, 4 ఆటోలు స్వాధీనం చేసుకున్నారు. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలన్నారు. అనుమానిత వ్యక్తులు కనిపిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని పేర్కొన్నారు.
ఇన్సూరెన్స్ అటువంటి ఏమన్నా మీ దృష్టిలోకి వస్తే మాత్రము మాకు చెప్పాలి. దాని మీద తర్వాత ఏదైనా ప్రచారం చేసినా ఏం చేసినా మాత్రం దాని మీద కేసు చేయడం జరుగుతుంది.
మీరు ఒకటి ఎలక్షన్ సంబంధించి ఒక రెండు ముక్కలు చెప్తాను. సార్ ఆల్రెడీ చెప్పిండు. మనము కోలూరు వాసులం కదా. మనం ఇక్కడ ఏ మతమైనా, ఏ కులమైనా, ఏదైనా సరే, ఏ క్యాస్ట్ అయినా మనం ఇక్కడనే.
కేంద్రంలో కోలూరు గ్రామంలో ఈ కార్డన్ సెర్చ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇందులో మా ముదోల్ సర్కిల్ సంబంధించిన ఆఫీసర్స్ అంతా ఇన్వాల్వ్ కావడం జరిగింది. బాసర్, లోకేశ్వరం మరియు ముదోల్ ఎస్ఐలు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇట్టి కార్డన్ సెర్చ్ ప్రోగ్రాంలో ఇక్కడ గ్రామంలో అన్ని మోటార్ సైకిల్ ఒక 55 మోటార్ సైకిల్స్ మరియు ఒక 4 ఆటోలు డిటైన్ చేయడం జరిగింది. వీటిపైన అన్ని పత్రాలన్నీ ఒకసారి వెరిఫై చేసేసుకొని ఏమైనా ఉంటే మాత్రం దాని మీద లీగల్ ప్రొసీడ్ కావడం జరుగుతుంది. మరి ఆ తర్వాత ఇక్కడ గ్రామంలో ఎలక్షన్ సంబంధించి model code of conduct start అయింది కాబట్టి వాళ్ళందరికీ కూడా ఎలా ఉండాలనేది దానిపైన ఒకటి అవగాహన కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది.